హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే రిషి వసుధారాకి ఇచ్చిన మాట ప్రకారం తనని మహేంద్ర వాళ్ళ ఇంటికి తీసుకువెళ్తాను అని అంటారు. రిషి వసుధార అలా ఇంకా సిటీకి బయలుదేరుతారు. కరెక్ట్గా అదే టైంకి సరోజ వసుధార దగ్గరికి వచ్చి, నువ్వు ఎప్పుడెప్పుడు వెళ్ళిపోతున్నావా అని ఎదురు చూస్తున్నాను, నిన్న అక్కడ డ్రాప్ చేసి మా బావ మళ్ళీ తిరిగి వచ్చేస్తాడు, నీ దరిద్రం వదిలిపోయింది అని చెప్పి అవమానిస్తూ మాట్లాడుతుంది సరోజ. కానీ వసుధార మాత్రం చాలా స్ట్రాంగ్గా, నువ్వు నీ బావపై ఎక్కువ ఆశలు పెట్టుకోవద్దు, ఆయన నా రిషి సార్, తిరిగి వెళ్తాం, కానీ ఇక్కడికి మా రిషి సార్ రారు, నువ్వు అనుకుంటున్న బావ మళ్ళీ ఇక్కడికి రారు, రిషి సార్ మాతో పాటే అక్కడే ఉంటారు, నువ్వు ప్రిపేర్డ్గా ఉండు అని చెప్పి ఇంకా రిషిని వసుధార సిటీకి తీసుకువెళ్తుంది. అలా ఇంకా రిషి వసుధార బస్ దిగాక నడుచుకుంటూ మహేంద్ర వాళ్ళ ఇంటికి బయలుదేరుతారు. ఇటువైపు కరెక్ట్గా మహేంద్ర రిషి వాళ్ళని చూద్దాం అనుకునేసరికి ఒక కార్ అడ్డు రావడంతో మహేంద్ర రిషిని చూడరు. రిషి వసుధార మహేంద్ర వాళ్ళ ఇంటికి రీచ్ అవుతారు. మహేంద్ర ఇంటిని చూస్తున్న రిషి అలా చూస్తూ తన జ్ఞాపకాలని గుర్తు చేసుకుంటూ ఉంటారు. వసుధార రిషితో, సార్ మీకు ఈ ఇల్లు గుర్తొచ్చిందా అని అడుగుతుంది. మేడం గారు, మీ ఇల్లు మీకు గుర్తుంటుంది కానీ నాకెలా గుర్తుంటుంది అని అంటాడు రిషి. ఇప్పటికీ మీరు బయటపడటం లేదా? మావయ్య గారికి ముందు కూడా మీరు ఎలా ఇలా బయటపడరో నేను చూస్తాను సార్ అని మనసులో అనుకుంటుంది వసుధార. రండి సార్ లోపలికి వెళ్దాం అని వసుధార రిషి ఇద్దరు ఇంకా వచ్చి చూసేసరికి ఇంటికి లాక్ వేసి ఉంటుంది. ఇంకా వసుధార అలా లాక్ని చూస్తూ, మావయ్య వాళ్ళు ఇంటికి లాక్ వేశారు అంటే కాలేజ్కి వెళ్ళినట్టున్నారు అని అనుకుంటుంది వసుధార. మేడం గారు, మీరు చెప్పినట్లు ఇంటికి రమ్మన్నారు, వచ్చాను, ఇక్కడ ఎవరూ లేరు, అది నా సమస్య కాదు, మిమ్మల్ని ఇక్కడ డ్రాప్ చేయాలన్న బాధ్యత, వచ్చాను వెళ్ళిపోతున్నాను, నేను వెళ్తానండి అని అంటాడు రిషి. సార్ అదేంటి సార్ మీరు వెళ్ళిపోవడం ఏంటి అని అంటుంది వసుధార. మేడం గారు ఎన్నిసార్లు చెప్పాలి మీకు, మిమ్మల్ని ఇక్కడ దింపాను, నా బాధ్యత అయిపోయింది, నేను వెళ్ళిపోతున్నాను అని అంటాడు రిషి. సార్ సార్ ఒక్క నిమిషం సార్, మావయ్య గారు ఖచ్చితంగా DBST కాలేజ్లోనే ఉండి ఉంటారు, DBST కాలేజ్కి వెళ్దాం సార్ అని అంటుంది వసుధార. బా అని చిరాకు పడుతూ ఉంటాడు రిషి. సార్ ఇంక నేను మిమ్మల్ని ఎక్కువగా ఇబ్బంది పెట్టను, DBST కాలేజ్కి వెళ్దాం సార్, ప్లీజ్ సార్ అని అంటుంది వసుధార. సరే మేడం గారు వెళ్దాం, ఇంతకీ ఎలా వెళ్ళాలి అని అడుగుతాడు రిషి.
ఇది ఇలా ఉండగా అనుపమ చాలా కోపంగా శైలేంద్ర దగ్గరికి వస్తుంది. శైలేంద్ర, శైలేంద్ర అని గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇంకా శైలేంద్ర, దేవయాని, ధరణి ముగ్గురు హాల్లోకి వస్తారు. ఏంటి అనుపమ, పొద్దున పొద్దున్నే నా కొడుకుని పేరు పెట్టి పిలుస్తూ కోపంగా వచ్చావు, ఏమైంది అని అడుగుతుంది దేవయాని. ఇంకా అనుపమ శైలేంద్ర దగ్గరికి వచ్చి, ఛీ, నువ్వొక మనిషివేనా అని కాలర్ పట్టుకుని అడుగుతుంది. ఒక్కసారిగా శైలేంద్ర షాక్ అయిపోతాడు. ఏంటి మేడం, ఏమంటున్నారు మీరు అని అడుగుతాడు శైలేంద్ర. నాకు తెలుసు, కావాలనే నువ్వే వేరే గొంతుతో ఫోన్ చేసి నాతో మాట్లాడావని అని అంటుంది అనుపమ. ఒక్కసారిగా శైలేంద్ర షాక్ అయిపోతాడు. ఏయ్ అనుపమ, నువ్వు ఏ విషయం గురించి మాట్లాడుతున్నావు అని అంటుంది దేవయాని. ఊరుకోండి, మీకు ఏది తెలియదంటే నేను ఏమి నమ్మను. మీరు ఇంత అమాయకంగా అడుగుతున్నప్పుడే నాకు అర్థమవుతుంది. నాకు ఫోన్ చేసి మనుకి వాళ్ళ తండ్రి ఎవరో చెప్పేస్తానని బెదిరిస్తూ మమ్మల్ని ఊరు వదిలి పారిపోమని బెదిరిస్తారా? మీకు ఎంత ధైర్యం ఉంటే అలా బెదిరిస్తారు అని అంటుంది అనుపమ. అవును, మేమే ఫోన్ చేశాం, బెదిరించాం, ఏ అందులో నిజం లేదా అని అడుగుతుంది దేవయాని. ఒక్కసారిగా అనుపమ షాక్ అయిపోతుంది. మీరు ఏం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావటం లేదు అని అంటుంది అనుపమ. నీకు అర్థం కాకుండా ఉండాలని మేము మా దగ్గర ఒక సాక్ష్యాన్ని ఉంచుకున్నాం అని ఇంకా అలా శైలేంద్ర అయితే వసుధార రాసిన లెటర్ని చూపిస్తారు అనుపమకి. ఆ లెటర్ చదువుతుంది అనుపమ. నేను ఈ కాలేజ్ వదిలి వెళ్ళిపోతున్నాను మావయ్య, కానీ మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. మను గారు ఎవరో కాదు, మీ కన్న కొడుకే. ఈ విషయం మీకు ఎందుకు చెప్తున్నానంటే మను గారికి DBST కాలేజీకి పొందే అర్హత ఉంది అని చెప్పి ఇంకా వసుధార లెటర్ రాస్తుంది కదా, ఆ లెటర్ని చదివి ఒక్కసారిగా అనుపమ షాక్ అయిపోతుంది. పాపం వసుధార రిషి చనిపోయాడు అంటే నమ్మకుండా కాలేజ్ వదిలిపెట్టి వెళ్ళిపోయింది. వెళ్తూ వెళ్తూ ఈ అస్త్రాన్ని మాకు దొరికేలా చేసింది. అంటే వసుధార చెప్పింది కూడా అబద్ధమే అంటావా అనుపమ అని అడుగుతుంది దేవయాని. ఇంకా ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుందన్నమాట అనుపమ. చూసావా మామ్, తన మౌనమే చెప్తుంది నిజమేంటో నిజం ఏది కాదో. చూడండి మేడం, మీరు ఒకే ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ విషయం బాబాయ్కి తెలియకుండా ఉండాలి అన్నా, మనుకి తెలియకుండా ఉండాలి అన్నా మీరు సైలెంట్గా ఉండాలి అని అంటాడు శైలేంద్ర. ఇంకా చాలా బాధపడుతూ ఉంటుంది అనుపమ. మేం మీకు టైం ఇచ్చినట్టు ఇవాళ రాత్రిలోగా మనుని మీరు తీసుకొని వేరే ఊరు పారిపోండి, లేకపోతే ఈ నిజాన్ని ఎవరికి చెప్పాలో వాళ్ళకి చెప్పేస్తా అని అంటాడు శైలేంద్ర. ఇంకా అలా ఒక్కసారిగా కోపంగా చూస్తూ ఉంటుంది అనుపమ. చూడు అనుపమ, నీ దగ్గర ఉన్నవి రెండే రెండు దారులు. ఒకటి, నిజాన్ని మను తెలుసుకునేలా చేసి మను కోపానికి మహేంద్రని బలి చేయడం. రెండు, గుట్టు చప్పుడు కాకుండా నీ కొడుకుని తీసుకొని ఊరు వదిలి వెళ్ళిపోయి నా కొడుకుకి ఎండి పదవి దక్కేలా చేయడం. మొదటిది చేస్తే మహేంద్ర ప్రాణాలతో ఉంటాడో లేదో తెలీదు, కానీ రెండోది చేస్తే ఇటు ప్రాణాలతో మహేంద్ర ఉంటాడు, కాలేజ్కి ఎలాంటి నష్టము ఉండదు. నిర్ణయం నీకే వదిలేస్తున్నా, బాగా ఆలోచించుకో అని ఇంకా అక్కడి నుండి వెళ్ళిపోతుందనమాట దేవయాని. ఇప్పటికైనా అర్థమైంది కదా మేమంటే ఏంటో అని చెప్పి ఇంకా చెప్తూ ఉంటాడు శైలేంద్ర. పాపం ఏమీ చెప్పలేక లాక్ అయిపోయినట్లు అలా ఇంకా నడుచుకుంటూ బాధగా వాళ్ళ ఇంటి నుండి బయటికి వచ్చేస్తారు అనుపమ. ఇది ఇలా ఉండగా రిషి వసుధార డిబిఎస్టి కాలేజ్కి రీచ్ అవుతారు. అప్పుడు మహేంద్ర కూడా ఇంకా కాలేజ్కి వచ్చి ఉండరనమాట. అలా ఇంకా కాలేజ్ లోపలికి నడుచుకుంటూ వస్తుంది వసుధార. వసుధార వెనకాలే రిషి కూడా అలా నడుచుకుంటూ వస్తూ ఉంటారు. రిషిని చూసిన మను ఒక్కసారిగా షాక్ అయిపోతారు. రిషి సార్ అని పరిగెత్తుకుంటూ వసుధార అండ్ రిషి దగ్గరికి వెళ్తారు. మేడం అని అంటాడు మను. సార్ నేను చెప్పాను కదా, రిషి సార్ని తీసుకొనే రిషి సార్తో కలిసే ఈ డిబిఎస్టి కాలేజ్లో అడుగు పెడతానని నేను అన్నమాట నిలబెట్టుకున్నాను మను గారు అని అంటుంది వసుధార. రిషి సార్ ఇన్నాళ్ళు మీరు ఎక్కడున్నారు సార్, ఏమైపోయారు? మీరు లేని కాలేజ్ ఎలా ఉందో మేము చెప్పలేం సార్ అని అంటారు మను. ఏంటి ఈయన కూడా నన్ను రిషి సార్ అని అంటున్నారు అని అనుకుంటాడు ఇంకా రిషి. ఇటువైపు స్టూడెంట్స్ అందరూ కూడా ఇంకా రిషిని వెళ్తూ చూస్తూ ఉంటారనమాట. రేయ్ రిషి సార్ రా అని చెప్పి స్టూడెంట్స్ అందరూ రిషి దగ్గరికి వస్తారు. రిషి సార్ రిషి సార్ అని చెప్పి ఇంకా రిషి సార్ని చుట్టుముడుతూ ఉంటారు స్టూడెంట్స్. రిషికి ఏమీ అర్థం కాదు, చుట్టూ చూస్తూ ఉంటాడు. ఏంటి వీళ్ళందరూ నన్ను ఆ మేడం గారు అన్నట్టే రిషి సార్ అని అనుకుంటున్నారా అని చెప్పి అనుకుంటూ ఇంకా యాక్టింగ్ చేస్తూ అలా ఇంకా చుట్టూ చూస్తూ ఉంటాడనమాట రిషి. సార్ మీరు లేని రోజులు మేము నిజంగా ఊహించుకోలేకపోతున్నాం సార్. మీరున్నప్పుడు మేనేజ్మెంట్ ఎంతో బాగుండేది, మీరు వెళ్ళాక కాలేజ్కి చాలా ప్రాబ్లమ్స్ వచ్చాయి సార్ అని చెప్పి ఇంకొంతమంది స్టూడెంట్స్ అయితే చాలా అంటే చాలా బాధపడుతూ ఉంటారు. అదంతా ఇంకా రిషి చూస్తూ ఉంటాడు. వసుధార స్టూడెంట్స్ అందరితో మీరు కోరుకున్నట్లే రిషి సార్ మళ్ళీ డిబిఎస్టి కాలేజ్కి తిరిగి వచ్చారు. రిషి సార్ ఇక్కడే ఉంటారు, కాస్త రిషి సార్కి స్పేస్ ఇవ్వండి అని రిషిని ఆ స్టూడెంట్స్ మధ్యలో నుండి ఇంకా తన క్యాబిన్కి తీసుకువెళ్తుంది వసుధార. రిషి వసుధారతో, మేడం గారు ఏంటిది, నాకేమీ అర్థం కావటం లేదు. అక్కడేమో ముందు ఒక సార్ వచ్చి నేను అచ్చన్ రిషి సార్ లాగే ఉన్నానని చెప్తున్నారు, మీరు రావడంతో ప్రాబ్లమ్ సాల్వ్ అవుతాయని చెప్తున్నారు. ఇటువైపేమో ఈ స్టూడెంట్స్ అందరూ నన్ను రిషి సార్ రిషి సార్ అంటున్నారు, అందరూ మీలాగే మాట్లాడుతున్నారు, నాకేమీ అర్థం కావట్లేదు మేడం గారు అని అంటాడు రిషి. సార్ ఎందుకు సార్, ఎందుకు ఇంకా మీరు నిజాన్ని దాచిపెడుతున్నారు? అక్కడంటే పల్లెటూరు, అక్కడ మీకు తెలిసిన వాళ్ళు ఎవరూ లేరు. వాళ్ళ ఎమోషన్స్కి లోబడో లేకపోతే మీ బామ్మగారిని చూసో మీరు అలా మాట్లాడారంటే ఒక మీనింగ్ ఉంది. ఇక్కడ వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఎవరూ లేరు. మీరు మీరులా ఉండడానికి ఎందుకు సార్, ఎందుకు ఇబ్బంది పడుతున్నారు అని అడుగుతుంది వసుధార.
ఇంకా రిషి అయితే సైలెంట్గా ఉంటాడు. కరెక్ట్గా అదే టైంకి ఇటువైపు అనుపమ తన బ్యాగ్ సర్దుకుంటూ ఉంటుంది. ఇంకా తన బ్యాగ్ సర్దుకుంటూ మనుకి ఫోన్ చేస్తుందనమాట అనుపమ. హలో, నీతో మాట్లాడాలి అని అంటుంది. దానికంటే ముందు మీకు ఒక గుడ్ న్యూస్ చెప్పాలి అని అంటాడు మను. మను మాటలు విన్న అనుపమ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి అని అంటుంది. అవును, రిషి సార్ DBST కాలేజ్కి తిరిగి వచ్చారు అని అంటాడు మను. ఇంకా ఒక్కసారిగా అనుపమ అయితే ఇంకా వెంటనే DBST కాలేజ్కి బయలుదేరుతుంది. ఇది ఇలా ఉండగా వసుధార మహేంద్రకి కాల్ చేస్తుంది. మహేంద్ర ఇంకా చాలా దూరంగా బాధపడుతూ ఉంటారు. వసుధార, రిషి మిమ్మల్ని చూసి ఎన్నాళ్ళైందమ్మా, మిమ్మల్ని చూడాలనిపిస్తుంది, మీతో మాట్లాడాలనిపిస్తుంది, కానీ మీరు ఎక్కడున్నారో తెలీదు. వసుధార ఎక్కడున్నావమ్మా అని బాధపడుతూ ఉంటారు మహేంద్ర. అదే టైంకి కరెక్ట్గా ఫోన్ కాల్ వస్తుంది మహేంద్రకి. ఇంకా వెంటనే మహేంద్ర ఫోన్ లిఫ్ట్ చేస్తారు. హలో అని అంటారు. మావయ్య అని అంటుంది వసుధార. ఒక్కసారిగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు మహేంద్ర. అమ్మా వసుధార, నువ్వు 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 నాకు ఫోన్ చేసావా? ఎన్నాళ్ళైందమ్మా నీ గొంతు విని. అమ్మా నువ్వు నా గురించి మర్చిపోయి మరి DBST college వదిలి వెళ్ళిపోతావా అమ్మా అని అంటారు మహేంద్ర ఎమోషనల్గా. మావయ్య మీకు ఒక గుడ్ న్యూస్ చెప్తున్నాను. రిషి సార్ నాకు కనిపించారు. రిషి సార్ని తీసుకొని DBST కాలేజ్కి వచ్చాను మావయ్య. నేను రిషి సార్ మీకోసమే ఎదురు చూస్తున్నాం. రిషి సార్ దగ్గరికి మీరు రావాలి మావయ్య అని అంటుంది వసుధార. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు మహేంద్ర. రిషి DBST కాలేజ్కి వచ్చాడా అని అడుగుతారు మహేంద్ర. అవును మావయ్య, రిషి సార్ నాతోనే ఉన్నారు, మీరు త్వరగా రండి మావయ్య అని అంటుంది వసుధార. వస్తున్నానమ్మా, ఇప్పుడే ఇప్పుడే వస్తున్నాను అని ఇంకా స్పీడ్గా బయలుదేరతారనమాట కారులో మహేంద్ర. ఇది ఇలా ఉండగా అనుపమ కూడా ఇంకా DBST కాలేజ్కి రీచ్ అవుతుంది. రిషిని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది అనుపమ. ఇంకా అనుపమ అలా రిషి దగ్గరికి వస్తూ, రిషి ఇన్నాళ్ళు ఎక్కడ ఉన్నావు రిషి? నీకోసం వసుధార ఎంత బాధపడిందో తెలుసా, ఎంత ఇబ్బంది పడిందో తెలుసా అని మాట్లాడుతూ ఉంటారు. పాపం ఇటువైపు రిషి మాత్రం సైలెంట్గా ఉంటాడు, ఏమీ మాట్లాడడు. మను కూడా రిషితో, సార్ మీ రాక కోసం ఎంతోమంది ఎదురు చూస్తున్నారు, ఇప్పుడు మీరు రావడంతో నిజంగా మాకు చాలా హ్యాపీగా ఉంది సార్ అని ఇంక చెప్తారనమాట. పాపం మను కూడా ఇంకా సైలెంట్గా ఉంటాడు రిషి. ఇది ఇలా ఉండగా శైలేంద్రకి ఒక ఫోన్ కాల్ వస్తుంది. ఎవరు, హలో ఎవరు అని అంటారు. సార్ నేను సార్ DBST college స్టూడెంట్ని అని అంటారు. అయితే చెప్పు ఏంటి అని అంటాడు Shailendra. Sir Rishi sir కాలేజ్కి వచ్చారు సార్ అని అంటారు స్టూడెంట్. ఒక్కసారిగా శైలేంద్ర షాక్ అయిపోతాడు. ఏంటి రిషినా? ఏయ్ నువ్వు కరెక్ట్గానే చూసావా లేకపోతే భ్రమపడుతున్నావా? రిషి కాలేజ్కి రావడం ఏంటి? రిషి చనిపోయాడు కదా అని అంటాడు శైలేంద్ర.
అబ్బా లేదు సార్, వసుధార మేడం రిషి సార్ని తీసుకుని కాలేజ్కి వచ్చారు సార్ అని అంటాడు స్టూడెంట్. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు శైలేంద్ర. శైలేంద్ర కాళ్ళు చేతులు వణుకుతూ ఉంటాయి. రిషి కాలేజ్కి రావడం ఏంటి అంటే ఇంకొద్ది రోజుల్లో నా కల, నా ఎండి కల నిజమవుతుంది అనుకున్నాను. మనుని కూడా బయటికి పంపించేలా అనుపమని సెట్ చేశాను. అలాంటిది ఇప్పుడు రిషి వచ్చాడా? రిషి రావడం ఏంటి? అయితే మహేంద్ర బాబాయ్ రిషిని చూశాడా? హలో, ఇప్పుడు రిషి ఎక్కడున్నాడు అని అడుగుతారు. డిబిఎస్టీ కాలేజ్లోనే ఉన్నారు సార్ అని చెప్తాడు ఆ స్టూడెంట్. ఇంకా వెంటనే రిషి కోసం శైలేంద్ర అయితే డిబిఎస్టీ కాలేజ్కి బయలుదేరతాడు. ఫణీంద్ర శైలేంద్రతో, రేయ్ ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతారు. డాడీ అది అది అని అంటాడు శైలేంద్ర. ఏంట్రా చెప్పు అని అంటారు. అదే టైంకి కరెక్ట్గా మను కాల్ చేస్తాడనమాట ఫణీంద్రకి. మను కాల్ చేస్తున్నాడేంటి? హలో మను అని అంటారు Phanindra. Sir good news sir, Vasudhara madam అన్న మాట నిలబెట్టుకున్నారు, రిషి సార్ని తీసుకొని డిబిఎస్టీ కాలేజ్కి వచ్చారు అని అంటాడు మను. ఒక్కసారిగా హ్యాపీగా ఫీల్ అవుతారు ఫణీంద్ర. ఏంటి రిషి డిబిఎస్టీ కాలేజ్కి వచ్చాడా అని అంటారు ఫణీంద్ర. అవును సార్, మహేంద్ర సార్ కూడా బయలుదేరారు, మీరు కూడా రండి సార్ అని చెప్పి ఇంకా కాల్ కట్ చేస్తారనమాట మను. చాలా సంతోషంగా ఉంది. దేవయాని, అమ్మా ధరణి త్వరగా రండమ్మా, మీకు ఒక గుడ్ న్యూస్, రిషి తిరిగి వచ్చాడంట. పాపం వసుధార, తను ఎంత చెప్తున్నా మనం ఎవరు నమ్మలేదు. ప్రపంచమంతా రిషి చనిపోయింది అని అనుకున్నాం, కానీ వసుధార ప్రపంచ నిర్ణయానికి ఎదురెళ్ళి రిషి బ్రతికే ఉన్నాడు, తీసుకువస్తానని ఛాలెంజ్ చేసింది. ఇప్పుడు రిషిని అన్నమాట ప్రకారం నిలబెట్టుకుని తీసుకువచ్చింది. వసుధార ప్రేమ చాలా గొప్పది. రిషిని ఎప్పుడెప్పుడు చూస్తానా అని నా మనసులో కోరికగా ఉంది. రిషి ఇప్పుడు డిబిఎస్టీ కాలేజ్లోనే ఉన్నాడంట, రండి వెళ్ళి రిషిని చూద్దామని చెప్పి ఇంకా ఫ్యామిలీ అంతా బయలుదేరుతారు. ఆ మాట విన్న దేవయాని ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది. ఏంటి రిషి బ్రతికే ఉన్నాడా, మళ్ళీ వచ్చాడా, ఇప్పుడు ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటుంది దేవయాని. మమ్మీ మనమేమి చేయలేం మమ్మీ, ఇంకా అందరూ సంతోషంగా ఉంటారు, నా కల కలగానే మిగిలిపోతుంది, ఇప్పుడు ఏం చేయాలి మమ్మీ అని బాధపడుతూ ఉంటాడనమాట. ఇంకా శైలేంద్ర, రే నాన్న ఒక్కొక్కసారి మనకు కూడా కాలం కలిసి వస్తుంది, ఏదో ఒకటి చేద్దాంలే రా అని చెప్పి ఇంకా కాలేజ్కి అయితే బయలుదేరుతారు ఫణీంద్ర వాళ్ళ ఫ్యామిలీ. ఇది ఇలా ఉండగా హాఫ్ అన్ అవర్ అవుతుంది, 1 అవర్ అవుతుంది, ఇంకా మహేంద్ర ఇంటికి రాడు. ఏంట కాలేజ్కి ఇంకా మావయ్య రాలేదు అని చెప్పి ఇంకా అలా ఫోన్ చేస్తుందనమాట వసుధార మహేంద్రకి. హలో మావయ్య అని అంటుంది వసుధార. మేడం మీరు ఈయన తరపు చుట్టాలా అని అడుగుతారు అవతల వ్యక్తి. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది వసుధార.
మీరెవరు అని అడుగుతుంది. మేడం, ఇక్కడ ఈయనకి యాక్సిడెంట్ అయింది, కాస్త బ్లీడింగ్ ఎక్కువగా ఉంది, మేమే ఇప్పుడు ఫోన్ చేయాలి అనుకుంటున్నాం, మీరే ఫోన్ చేశారు, త్వరగా హాస్పిటల్కి రండి అని అంటారు నర్స్. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది వసుధార, ఫోన్ అలా కింద పడేస్తుంది. ఇంకా ఒక్కసారిగా రిషి, మను వీళ్ళందరూ షాక్ అయిపోతారు. మేడం గారు ఏమైంది అని అడుగుతాడు రిషి. మావయ్యకి యాక్సిడెంట్ అయిందంట అని అంటుంది వసుధార. ఒక్కసారిగా మను షాక్ అయిపోతాడు. మహేంద్ర సర్కి యాక్సిడెంట్ అయిందా మేడం, మనం త్వరగా హాస్పిటల్కి బయలుదేరాలి అని ఇంకా హాస్పిటల్కి బయలుదేరతారు మను, అనుపమ, వసుధార అండ్ రిషి. ఇంకా అలా పాపం మహేంద్రకి ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. రిషి అలా ఇంకా మిర్రర్లో నుండి చూస్తూ ఉంటాడనమాట మహేంద్రని. కాస్త ఎమోషనల్గా ఫీల్ అవుతాడు, కానీ అదేమీ కనపడకుండా తన మనసులోనే తొక్కి పెడతాడనమాట రిషి. మను, అనుపమ బాధపడుతూ ఉంటారు. పాపం ఇన్నాళ్ళంతా రిషి వసుధార అని మిమ్మల్నే కలవరిస్తున్నాడు, ఇప్పుడు కరెక్ట్గా మిమ్మల్ని చూసే టైంకి మహేంద్రకి ఇలా యాక్సిడెంట్ అవ్వడం ఏంటో నాకేమీ అర్థం కావటం లేదు అని బాధపడుతూ ఉంటుంది పాపం. ఇంకా వసుధారని చూస్తూ అనుపమ. అదే టైంకి డాక్టర్ వస్తారు. యాక్సిడెంట్ కాస్త క్రిటికల్గానే అయింది, చాలా బ్లడ్ పోతుంది, తనకి అర్జెంటుగా బ్లడ్ అనేది డొనేట్ చేయాలి అని అంటారు. ఇంకా మను అండ్ రిషితో డాక్టర్. సర్ది ఏ బ్లడ్ గ్రూప్ మేడం అని అడుగుతారు మను. ఓ నెగిటివ్ అని చెప్తారు డాక్టర్. ఒక్కసారిగా ఇంకా ఓ నెగిటివ్ వాళ్ళు ఎవరున్నారని చెప్పి ఆలోచిస్తూ ఉంటారనమాట ఇంకా అక్కడ ఉన్నవాళ్ళు. అప్పుడే కరెక్ట్గా రిషి, నాది ఓ నెగిటివే, నా బ్లడ్ తీసుకోండి అని రిషి ఇంకా అలా మహేంద్రకి బ్లడ్ ఇస్తూ ఉంటారనమాట. ఇంకా రిషి అలా మహేంద్రకి బ్లడ్ సప్లై లైక్ బ్లడ్ అనేది డొనేట్ చేస్తున్నప్పుడు మహేంద్ర వైపు చూస్తూ ఉంటాడు రిషి. డాడ్, మిమ్మల్ని చూసి ఎన్నాళ్ళైందో, మీతో మాట్లాడాలనిపిస్తుంది, మిమ్మల్ని హక్ చేసుకోవాలనిపిస్తుంది, కానీ నా పరిస్థితులు, నా కారణాలు నాకు కొన్ని ఉన్నాయి డాడ్. నేను తీర్చాల్సిన బాధ్యతలు, నేను నెరవేర్చాల్సిన కొన్ని బాధ్యతలు నన్ను చుట్టుముడుతున్నాయి, మీ దగ్గరికి రానివ్వకుండా చేస్తున్నాయి. ఇంకొన్నాళ్ళైనా నేను రంగాగా నటించక తప్పదు డాడ్, తప్పదు, సారీ డాడ్ అని మనసులో అనుకుంటాడు రిషి. ఇంకా మహేంద్ర అలా బ్లడ్తో అయితే కోలుకుంటారనమాట. ఇంకా అప్పుడే డాక్టర్ బయటికి వచ్చి కరెక్ట్ టైంకి బ్లడ్ ఇచ్చారు కాబట్టి ఆయన ఇప్పుడు సేఫ్గా ఉన్నారు, రేపు డిశ్చార్జ్ చేస్తాం, మీరు తీసుకువెళ్ళొచ్చు అని చెప్పి అంటారు. ఇంకా అలా రిషి వసుధార మహేంద్రను చూడ్డానికి వెళ్తారు. మహేంద్ర అప్పుడే కరెక్ట్గా కళ్ళు తెరుస్తూ ఉంటారు. మహేంద్ర కళ్ళు తెరిచి చూసేసరికి రిషి ఎదురుగా కనబడతారు. రిషిని చూసిన మహేంద్ర చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. నాన్న రిషి అని పైకి లేవబోతూ ఉంటారు. సార్ మీరిప్పుడు రెస్ట్ తీసుకోవాలి, రెస్ట్ తీసుకోండి సార్ అని అంటాడు రిషి.
ఇంకా పాపం మహేంద్ర మాత్రం అలా రిషి వైపు చూస్తూ చాలా ప్రేమగా ఉంటారనమాట. ఇంకా అప్పుడే వసుధార అండ్ రిషి బయటికి వస్తారు. చూశారు కదా సార్, మీ నాన్నగారు మహేంద్ర సార్ ఎంతలా ఎంతలా బాధపడుతున్నారు. ఇప్పటికైనా ఎందుకు సార్, ఎందుకు మీరు బయట పడటం లేదు సార్ అని అడుగుతుంది వసుధార. మేడం గారు, నేను మీకు చెప్పినట్లు నేను రంగాని, రిషిని కాదు. కానీ ఆ సార్ని చూస్తుంటే నాకు చాలా జాలిగా ఉంది. ఆ సార్ నన్ను పూర్తిగా నేను మీరనుకుంటున్నట్టే రిషి సార్ అని అనుకుంటున్నారు. అందుకే నేను ఆయన కోసం, ఆయన ఆరోగ్యం కోసం రిషిగా కొన్నాళ్ళు నటించాలి అనుకుంటున్నాను మేడం అని అంటాడు రిషి. ఇంకా వసుధార అలా చూస్తూ ఉంటుంది. అంటే ఏంటి సార్, మీరు బయటపడకుండా రిషిలా నటిస్తాను అంటున్నారు, మీలా మీరు నటించడం ఏంటి సార్ అని అంటుంది వసుధార. మేడం గారు, నన్ను ఇంతకంటే ఎక్కువ ఇబ్బంది పెట్టకండి, ఆయనకి పూర్తిగా కోలుకునేంత వరకు నేను ఇక్కడే ఉంటాను మేడం గారు అని అంటాడు రిషి. రిషి డెసిషన్కి హ్యాపీగా ఫీల్ అవుతుంది వసుధార. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.